రామచంద్రరెడ్డి సార్, అక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి సార్, ఎడం చేతి పక్క చూస్తే పెద్దిరెడ్డి సార్, కదిరిలో మధ్యలో ఉన్నాం మనము. మబ్బులు సార్, జగన్మోహన్ రెడ్డి సార్ ఇత్తనం పంపించే పెట్టినాడు మనకు. సింహం మరిమాన్ లాగా మనం గెలిపించి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్కి గిఫ్ట్ గా ఇవ్వాల, ముప్పై వేల ఓట్లతో గెలిపించాలా. మా kadiri డెవలప్ పెద్దిరెడ్డి సార్ అనుకుంటే భయంకరంగా డెవలప్ అవుతుంది. కాబట్టి వాళ్ళ ఇత్తనమే మబ్బులు సార్ కాబట్టి మనము గెలిపించి తీరి పెద్దిరెడ్డి సార్కు గిఫ్ట్ గా ఆపిద్దాం. తలపల మండలం ఏడు వేల ఓట్లతో మెజార్టీ ఇస్తామని మీకు హామీ ఇస్తున్నాం. ఖాళీ ఖాళీ అంటారు, ఎక్కడ ఖాళీ అయింది? ఖాళీ పోయిన వాళ్ళు ఖాళీ అయిపోయినారు. ఎవరికి టికెట్ దిక్కడల్లా? అయ్యా కందికుంట గారు, మీకు టికెట్ రావాలని మక్కా మక్కాలో కోరుకుంటున్నాం, చర్చి కోరుకుంటున్నాం, అయోధ్య రాముని కోరుకుంటున్నాం. మీ మీద ముప్పై వేల ఓట్లతో గెలిచల్లా, గెలిచి చూపిస్తాం. మేమేందో తలపల kadiri అనుకుంటున్నారేమో, kadiri నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ అడుగు పెట్టాడు కాబట్టి మాకు తోడు నీడ అంతా పెద్ద కాబట్టి వాళ్ళ ఇత్తనమే మన మబ్బులు అన్న కాబట్టి మనం గెలిపించి భారీ మెజారిటీతో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్కు గిఫ్ట్ గా ఇస్తాం. ఎంపీ శాంతక్క, ఎంపీ శాంతక్క చాలా మన ఇంట్లో ఆడబిడ్డ కన్నా అంత మర్యాదగా మాట్లాడుతుంది అక్క. మనము భయంకరమైన మెజార్టీ kadiri నుంచి ఇస్తే ఢిల్లీలో మాట్లాడుతుంది, ఢిల్లీలో మాట్లాడుతుంది. అదొకటి సార్. కంటిన్యూగా మా రైతులను కొంచెం మబ్బులన్న కోసం గాలపేట ఎనపీకుంట నీళ్ళు ఇస్తే ఎవరే కానీ నోరెత్తేకి లేదు సార్. అది నిన్ను అడుగుతున్నాం సార్, ఇదొక్కటే హెల్పింగ్ చేయండి సార్. మిమ్మల్ని అడిగేది ఇదొక్కటే, నీళ్ళ సమస్య లేకుండా చేయండి సార్. కంటిన్యూగా ఈ మామిడి తోటలో చంద్రబాబు ఉన్నప్పుడు దాదాపు లక్షల చెట్లు చచ్చిపోయినాయి సార్. ఈసారి మనకు ఆ రాత రాకూడదు మా మండలానికి, మా మూడు మండలాలకు. మళ్ళీ పెద్దిరెడ్డి సార్, సార్ మా ఊరికి రోడ్లు లేవు పంచాయతీ కంటే రెండు కోట్లు జెడ్పీ చైర్మన్ అక్కకు ఫోన్ చేసి రెండు కోట్లు శాంక్షన్ అయినాయి రోడ్లు. ఇప్పుడు మళ్ళీ కోటి రూపాయలు వాటర్కి ఇచ్చినాడు, మూడు కోట్ల నిధులు ఇచ్చినాడు వారంలో. ఇటువంటి నాయకుడు నేను ఎప్పుడు చూడలేదు. మబ్బులన్న కూడా ఈ నాలుగు ఎమ్మెల్యేల దగ్గర నేను పనిచేసిన ఇటువంటి ఎమ్మెల్యే మబ్బులున్న ఎమ్మెల్యే అనుకోగా ఇటువంటి వ్యక్తి రావడం మనకు ఐదు మండలాలు అదృష్టం చేసినా ఏ స్వార్థం లేదు. ఈ ఇంట్లో సంపాదిస్తాం దాంట్లో సంపాదిస్తాం ఆలోచన లేదు. మబ్బులన్న టైగర్ kadiri గెలిపించి పెద్దిరెడ్డి సార్కు గిఫ్ట్ గా ఇవ్వాలని కోరుకుంటున్నాం.